అక్కడ అక్కడ కూకొని ఉన్నారు, చూసినారు, నవ్వుతారు. ఆ అమ్మ గోరే కొత్తపల్లి గీత గోరే అంతే.
నాన్నగారు ఆయన ఆశయం ఎప్పుడు కూడా గిరిజనులకు సర్వీస్ చేయాలన్న ఆశయం అలా ఉండిపోయింది. చాలామంది అనుకుంటారు నేను గోదావరి జిల్లాల నుంచి వచ్చానని, కానీ ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే రంపచోడవరం కూడా ఉంది.
బ్యాంకులను మోసం చేశారనేసి ఒక కేసు వచ్చిందమ్మ.
యాక్చువల్లీ నాకు సంబంధం లేదు, నేను అప్పుడే బయటకు వచ్చాను. కానీ నేను ఎంపీగా ఉన్నప్పుడు మీకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారితో నేను డిఫర్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి సిబిఐలో మరి వాళ్ళకి మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా.
మీకు ఎంపీగా జీవితాన్ని ఇచ్చింది వైసీపీ. అలాంటి దాన్ని ఏ ఏ కారణాల చేత ఒగ్గేసినారు?
అభిమానం అన్నది వదులుకుంటే మనం బతికున్నా కూడా చచ్చినట్టే లెక్క. నేను రెండు వేల పదమూడులో జాయిన్ అప్పుడే వైఎస్ఆర్సీపీ చాలా ఇబ్బందులు పెట్టింది అన్న అప్పుడు కూడా, అయినా సరే లక్ష మెజార్టీతో గెలిచాను. గెలిచిన తర్వాత కూడా నాకు వాల్యూ ఇవ్వకుండా చాలా అవమానపరిచి, చాలా అవమానకరమైన కామెంట్స్ పెట్టి నా అభిమానాన్ని దెబ్బతీశారు. వాళ్ళు వ్యక్తిగతంగా నా క్యారెక్టర్ మీద చాలా బ్యాడ్ కామెంట్స్ చేసి నన్ను చాలా అవమానపరచడం జరిగింది. రాజకీయాలు కేవలం డబ్బులతో చేయాలంటే చేసే పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ గారి లాగా అట్లీస్ట్ ఆయన ఎంతో కొంత సంపాదించుకునే పరిస్థితి. అక్కడ జరిగే ప్రతి రూపాయి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సెంట్రల్ గవర్నమెంట్ నిధులే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఎప్పుడూ కూడా చేయి చాపే ఉండాలి అని నమ్ముతున్న ఒక నాయకులు. సంక్షేమం అన్న మాట నమ్ముకున్నాడు కానీ సంక్షేమం కూడా ఆయన చేస్తుంది కాదు. మనకంతా స్టిక్కర్లు కాబట్టి అక్కడ ఏమీ లేదు. రూపాయి పైనుంచి ఇస్తున్నాడు, వంద రూపాయలు కింద నుంచి లాగేసుకుంటున్నాడు. ఇంకా మద్యం అయితే రేట్లు పెంచేయడం ఒకటి, రెండోది ఒక విషపూరితమైన మద్యాన్ని రాష్ట్రానికి రాష్ట్రంలో వాళ్ళు.
నిజానికి కేంద్రము వెనక నుంచి అదే జగన్మోహన్ రెడ్డికి సపోర్టు చేస్తుంది అనేది కొంతమందిలో ఉన్నటువంటి భావన. అది.